నమస్తే అండి. మా పెద్దక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి మా పెద్దమ్మలు, మేనత్తలు అందరూ కలిసి ఆటో మాట్లాడుకుని స్టార్ట్ అయిపోయారు. అసలే అక్క వాళ్ళ ఇంటి దగ్గర మొక్కలు చాలా ఉంటాయి. పైగా అక్కడికి వెళ్ళి చాలా సంవత్సరాలు అయిపోయిందని నేను కూడా వాళ్ళతో వెళ్ళిపోయాను. ఎక్కడికి వెళ్ళినా ఆటోమేటిక్గా మన చూపు మొక్కల మీదకి వెళ్ళిపోతుంది కదా. అలానే ఆటో నుంచి బయటకు చూస్తుంటే గురువింద గింజల పాదు కనిపించింది. ఒకసారి ఆపితే వీడియో తీసుకుంటాను అని అడుగుదాం అనుకున్నాను, కానీ ఆటోలో నుంచి నన్ను బయటకు తోసేస్తారేమో అనిపించి సైలెంట్గా కూర్చున్నాను. రిటర్న్ వచ్చేటప్పుడు ఆటో ఆపేసి గురువింద గింజలు కోసాను. నా అప్కమింగ్ వీడియోస్లో ఆ పాదు ఎలా ఉంటుందో మీరు చూడొచ్చు. 3.5 గంటల ప్రయాణం తర్వాత అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంటి ప్రాంగణంలో కాలు పెట్టగానే ఈ బావి పలకరిస్తుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా మొక్కలు ఉండేవి, కానీ ఇప్పుడు అవన్నీ తీసేశారు. సపోటా, నేరేడు, జామ, మామిడి చెట్లు ఉన్నాయి. మిగతావన్నీ చిన్న చిన్న మొక్కలే. ఇక్కడ చూసిన ఇంకో ఇంట్రెస్టింగ్ ప్లాంట్ ఏంటంటే చిలకడదుంప పాదు. అది కూడా నా అప్కమింగ్ వీడియోస్లో మీరు చూడొచ్చు. మా పెద్దక్క ఇలా పీవీసీ పైప్తో నిమ్మకాయలు కోస్తుంటే టెక్నాలజీ అనే ఆడియో నా మైండ్లో రన్ అయ్యింది. అక్క వాళ్ళ ఇంటి నుంచి వచ్చేటప్పుడు చిలకడదుంప పాదుతో పాటు కొన్ని నిమ్మ మొక్కలు అయితే తెచ్చుకున్నాను.